రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి, ఎట్లా బతకాలో ఏమో. ఈరోజు అయితే మా నాన్న కూరగాయలు తెస్తున్నాడు.
స్నానం చేసినారా?
చేసినాం.
ఈ కూరగాయలు తీయాలనా?
ఇప్పుడు ఏమేమి తెచ్చాడు? ఇదైతే గోంగూర,
శనగపిండి,
శనగపిండి, వంకాయలు,
చూపినాను ఇవన్నీ.
ఏం చెప్తాము, ఈ క్యారెట్లు, క్యారెట్
పచ్చిమిరపకాయలు,
నేను పట్టుకొని స్వామి మళ్ళీ కంటామంట.
ఇవన్నీ కూరగాయలు తెచ్చాను మార్కెట్ నుంచి. ఇవన్నీ ఏరపని చేస్తా.
ఎర్రగడ్డలు,
ఇదిగో డ్రమ్ స్టిక్స్ పక్కన పెట్టండి.
ఆనియన్, ఆనియన్,
ఇవి వచ్చి టొమాటోస్,
టమాటోస్,
టమాటోస్ చూపి.
టమాటోస్, టమాటోస్. నాన్న నంది నాకు టమాటోస్.
అన్నీ తీసి సపరేట్ చేద్దాం దాన్ని. కూర్చో కూర్చో సాత్విక్. పొటాటోస్ నేను సపరేట్ చేస్తున్నాను.
నేను వంకాయ
వంకాయలు సపరేట్ చేసేయి నీట్గా.
నువ్వు సపరేట్ చేయ, నేను సపరేట్ చేస్తా.
చేయి చేయి.
ఏడున్నాయి బా
ఈ కాకరకాయలు చూడండి ఎంత ఫ్రెష్ ఉన్నాయో.
కాకరకాయ ఎక్కువ వంకాయ చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కాకరకాయలు, కాకరకాయ, కాకరకాయలు, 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 కాకరకాయ. ఇదేనా దీని మధ్యలో పడింది ఇది
తీసుకోలేనా వంకాయలు? బ్రింజాల్స్.
కాదనా, అది వంట తలుక్కుంటుందని. ఇంకా ఆడున్నాయి బా.
పచ్చిమిరపకాయలు సపరేట్ చేయి. వద్దులే కార్.
నన్ను ఇది ఇస్తా. ఇది
ఏది తీసే.
ఎంతసేపులే
కొంచెం లే.
ఉంది. నన్ను మిరపకాయలు తీసేనా తెచ్చా. ఇది ఇది నాన్న మిరపకాయలు తీసేయి.
అట్లా తీయాలి.
ఫ్రెష్ గింజల కూర ఫ్రెండ్స్. ఏం నాయన నువ్వా
సారీ నాన్న,
మళ్ళీ ఆనియన్ కూర పట్టినావు?
ఆనియన్ కాదు అది, పొటాటో.
ఎందుకు కట్టినావు? అన్నీ పెట్టినావు కదా స్వామి. మిరపకాయలు తీనా స్వామి, నేను తెచ్చాని.
తీస్తాను అనలే నాన్న. సాత్విక్కి ఆన్లైన్ ఎగ్జామ్లో 20కి 19 వచ్చినాయి మెటా జూనియర్స్లో.
అన్ని ఉంది.
ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ అనపకాయలు.
ఇవన్నీ నేనే. అయిపోయింది, నేను ఫస్ట్.
ఇంక ఇవన్నీ సపరేట్ చేసినాము. టమోటాలు కూడా ఈడేస్తాం చూడండి.
ఇంకా కడుపు నన్ను ఎక్కువ కలిపేసేయి. అది ఇద్దాం. ఉండను నన్ను ఉండు. అవి తెచ్చా.
మమ్మీ తెచ్చుకుంటుంది.
అమ్మా, కవర్లి కవర్లి. ఇదిగోండి ఫ్రెండ్స్, కవర్లు ఇవి, పెద్ద పెద్ద కవర్లు. రండి రండి నానా, నేను వచ్చి వంకాయలు వేసా.
వెయ్యి.
వంకాయలు.
ఒక్కొక్కటే తీసుకో.
అన్ని ఇదేందబ్బా? ఇదో నాన్న, ఒకటి, ఇంకొకటి. నేనైతే వంకాయలు కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం.
నేనైతే అల్లం టీ తాగుతున్నాను. పిల్లలు అయితే అన్ని సరుకులన్నీ, అదే కూరగాయలన్నీ ఏర్పంచుతున్నాడు బుడ్డోడు. మార్నింగ్ 5 o'clock వెళ్ళి ఈ కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను మార్కెట్ నుంచి.
ఇదిగోండి, వంకాయలన్నీ పెట్టేశాను. వాన పడి కూరగాయలు ఎక్కువ రేటు ఉన్నాయంట.
కాకరకాయలు అయితే కేజీ 60 రూపీస్ ఫ్రెండ్స్.
టమాటాలు కేజీ 50 ఫ్రెండ్స్. అనపకాయలు KG 60, potatoes KG 40,
Onions KG 30, drumstick KG 60 friends.
Carrot KG 60,
మిర్చి కేజీ 40.
వంకాయలు కేజీ 50, గోంగూర 20కి 3 కట్టలు. రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి, ఎట్లా బతకాలో ఏమో. మీ ఊర్లో కూరగాయలు ఎన్ని రేట్లు ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.